O T T ఎన్నో రకాల కాన్సెప్ట్స్తో సినిమాలు అలరిస్తున్నాయి. కానీ ఇలాంటి తరహా సినిమా మాత్రం ఇప్పటివరకు రాలేదని, ఆ సినిమానే అమీస్. అస్సామీ భాషలో తెరకెక్కించిన ఈ సినిమాకు పలు ఇంటర్నేషనల్ అవార్డ్స్ అందుకుంది. దాంతో ఈ సినిమాకి మంచి బజ్ క్రియేట్ అయింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ట్రిబెకా ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించబడిన ఈ సినిమా ఐదు కేటగిరీల్లో నామినేట్ అయింది. అనంతరం ఇండియాలో రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై రెండున విడుదలై మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. ప్రస్తుతం సోనీ లివ్ O T T అదరగొడుతుంది ఈ సినిమా. డిఫరెంట్ అండ్ సెన్సువల్ కాన్సెప్ట్తో రొమాంటిక్ అండ్ హర్రర్ థ్రిల్లర్ జోనర్లో వచ్చిన ఈ సినిమా కథ ఎలా ఉందో అమిస్ రివ్యూలో తెలుసుకుందాం. నిర్మాలి ఒక పీడియాట్రిషియన్, అంటే చిన్నపిల్లలకు సంబంధించిన డాక్టర్. భర్త, ఒక బాబుతో సంతోషంగా జీవిస్తుంటుంది. సుమోన్ ఉత్తర భారతదేశంలోని వివిధ మాంసపు వంటకాలపై రీసెర్చ్ చేసే పిహెచ్డి విద్యార్థి. ఓ రోజు తన ఫ్రెండ్కు ఆరోగ్యం బాగాలేకపోవడంతో ఇంటికి దగ్గరగా ఉన్న డాక్టర్ నిర్మాలిని ట్రీట్మెంట్ చేయాల్సిందిగా వేడుకుంటాడు సుమోన్. మొదట తాను పిల్లల డాక్టర్ని అని ట్రీట్మెంట్ చేయలేనని చెప్పిన నిర్మాలి తర్వాత ఒప్పుకుంటుంది. సుమోన్ ఫ్రెండ్కు ట్రీట్మెంట్ చేస్తుంది. తర్వాత నిర్మాలిని తన ఇంటి వరకు డ్రాప్ చేసే క్రమంలో ఇద్దరు ఫ్రెష్ మీట్, వాటి వంటకాల గురించి మాట్లాడుకుంటారు. ఇద్దరికీ ఒకరిపై మరొకరికి ఇంట్రెస్ట్, ఫీలింగ్స్ పెరుగుతాయి. అనంతరం ఇద్దరి పరిచయం ఎక్కడికి దారితీసింది? నిర్మాలికి సుమోన్ ఎలాంటి వంటకాలు రుచి చూపించాడు? నిర్మాలితో ప్రేమలో పడిన సుమోన్ తన మెప్పు కోసం ఎలాంటి ప్రయోగాలు చేశాడు? నిర్మాలి ఎలాంటి మాంసం కావాలని కోరుకుంది? అందుకు సుమోన్ ఏం చేశాడు? చివరికి ఇద్దరి జీవితాల్లో జరిగిన పెను మార్పు ఏంటి అనేది తెలియాలంటే అమీస్ చూడాల్సిందే. అమీస్ అంటే అస్సామీ భాషలో మాంసాహారి అని అర్థం. టైటిల్కి తగినట్లే సినిమా ఉంటుంది. అమీస్ మూవీలో వివిధ రకాల నాన్ వెజిటేరియన్ వంటకాల గురించి చూపిస్తారు. సినిమాలో ప్రధాన పాత్రలు మూడు. ఆ పాత్రలతోనే టైటిల్స్ చూపిస్తూ వాళ్ళ చుట్టే సినిమా ఉంటుందని డైరెక్టర్ హింట్ ఇవ్వడం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక నిర్మాలి, సుమోన్ పరిచయం, వివిధ నాన్ వెజ్ డిషెస్ చేసి నిర్మాలి కోసం సుమోన్ తీసుకెళ్లడంతో సినిమా సాగుతుంటుంది. వివిధ రకాల డిషెస్ని అవి దొరికే ప్లేస్లకు నిర్మాలిని సుమోన్ తీసుకెళ్లడం వంటి సీన్స్ ఇంట్రెస్టింగ్గా, కాస్త రొమాంటిక్గా ఉంటాయి. కానీ ఎక్కడా హద్దు దాటిన సీన్స్ చూపించలేదు. నిర్మాలి, సుమోన్కు ఒకరిపై మరొకరికి ఉండే ప్రేమకు సంబంధించిన ఇమాజినేషన్ సీన్స్ చాలా బాగా చూపించారు. ఇద్దరి లవ్ ఫీల్ అయ్యే విధంగా సీన్స్ ఉన్నాయి. నిర్మాలి మెప్పు కోసం సుమోన్ చేసే ప్రయోగకరమైన వంట షాక్కి గురి చేయడంతో కొత్త మలుపు తీసుకుంటుంది సినిమా. ఏకంగా తన తొడ మాంసంతోనే చాలా వెరైటీగా, బ్యూటిఫుల్గా డెకరేట్ చేసి రుచి చూపిస్తాడు సుమోన్. అది రుచి చూసిన నిర్మాలి స్వర్గంలో విహరిస్తుంది. అలా చూపించే విజువల్స్ అట్రాక్ట్ చేస్తాయి. తన ఫీల్ అయ్యే డెప్త్ను మనం బాగా అర్థం చేసుకునే విధంగా సీన్ డిజైన్ చేశారు. అనంతరం ఆ మాంసము సుమోన్ది అని తెలియడం ముందు కోప్పడడం, ఆ తర్వాత అది నచ్చడంతో సినిమా కొత్త టర్న్ తీసుకుంటుంది. ఆ తర్వాత ఏమైంది, నిర్మాలి ఎలాంటి కోరిక కోరింది, దాని కోసం సుమోన్ ఏం చేశాడు అనేది చెప్తే స్పాయిలర్ అవుతుంది. Cinema taking, visuals, cinematography, music అన్నీ చాలా బాగున్నాయి. అయితే నూట ఎనిమిది నిమిషాల నిడివితో ఉన్న ఈ సినిమా కాస్త స్లోగా అయిన ఫీలింగ్ కూడా కలుగుతుంది. అది ప్రేక్షకులను లోతుగా అర్థం చేసుకునేందుకు డైరెక్టర్ పలు సీన్లతో సమయం తీసుకున్నట్లు తెలుస్తుంది. క్లైమాక్స్ కూడా కొంతవరకు ఊహించలేము. నెక్స్ట్ పార్ట్ కూడా ఉంటుందా అనే డౌట్ వస్తుంది. అది ఓపెన్ ఎండ్ క్లైమాక్స్ అని టాక్. ఈ సినిమా రియల్ స్టోరీ అని జోరుగా ప్రచారం సాగింది. కానీ అలాంటిదేం కాదని డైరెక్టర్ క్లారిటీ ఇచ్చారు. ఇక ఫైనల్గా చెప్పాలంటే సెన్సిబుల్ పీపుల్, వెజిటేరియన్స్ మాత్రం అమీస్ని చూసే ముందు ఆలోచించుకోవడం బెటర్. అయితే ఎలాంటి బోల్డ్ సీన్స్, అసభ్యకర డైలాగ్స్, సన్నివేశాలు మాత్రం ఏ లేవు. ఒక కొత్త సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కోరుకునే వారికి అమీస్ మంచి ఆప్షన్.